Hello viewers, welcome to my YouTube channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. సో చాలా రోజుల నుంచి వీడియో చేయలేదని అంటున్నారు. నేనైతే ఈరోజు వీడియో మీకోసం మంచి పిగ్లెట్స్ని తీసుకొచ్చానన్నమాట. ఈరోజు ఏంటంటే ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇక్కడ ఉన్న పిల్లలు వచ్చేసి వాటిని అమ్ముతారంట. అవి ఒక ఎన్ని అంటే మొత్తం 40 పిల్లలు ఉన్నాయన్నమాట. 40 పిల్లలలో 30, 35 ఇట్లా ఇస్తారన్నారు. సో ఇవైతే ఇట్లున్నాయి అన్నమాట. రేట్ వచ్చేసి అయితే చాలా హై లెవెల్లో చెప్తున్నారు. జత 10,000 వచ్చి చెప్తున్నారు. ఒకవేళ మాట్లాడితే ఎంతో ఎంతో తక్కువ చేయొచ్చు. అంత పెట్టిన అన్న రేటు మాత్రం ఏముండదు. వాళ్ళు చెప్పడం అయితే జత 10,000 చెప్తున్నారు. సో నచ్చిన వాళ్ళైతే నాకు కాంటాక్ట్ కండి. సో ఇవి ఎంత ఎంత వస్తాయి మాంసం అని అంటున్నారు, ఆ మాంసం అని అడుగుతున్నారు. సో నాకు తెలిసి అయితే మాంసము ఒక 10 కేజీలు రావచ్చు. మా మాంసం 10 కేజీలు రావచ్చు. కాంటాక్ట్ అయితే 15 కేజీలు అట్లా వస్తాయి. లైట్ వెయిట్ వచ్చేసి అట్లా వస్తాయి అనమాట. 15 కేజీలు అట్లా వెళ్తాయి. మాంసం అయితే ఒక 10 కేజీలు అట్లా వస్తాయి. సో కొంచెం చిన్న పిల్లలే అన్నమాట. సో అవి 30, ఇక్కడ ఉన్న ఈ ఆరింటిని కూడా ఇవి కూడా ఇస్తా అన్నారు. సో మనకు తెలిసిన వాళ్ళే. ఇక్కడ ఈ ఆరు ఉన్నాయి కదా, ఈ ఆరిట్లో కొన్ని మూడు ఉంచుతారు. ఈ పెద్ద పెద్ద వాటిని ఇచ్చి మిగతా వాటిని ఒక మూడింటిని ఆపుతారన్నమాట. అవి కొంచెం చిన్నగా ఉన్నాయి. అవి వాటిని ఒకళ్ళు నచ్చితే నచ్చిన వాళ్ళైతే తీసుకెళ్ళొచ్చు, పర్లేదు, దాంట్లో don't figure. So ఇంకొచ్చేసి అయితే ఇంకో కాడ ఒక 13 పిల్లలు ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇవి కూడా ఒక 13 పిల్లలు అన్నమాట. అవి ఇవి మొత్తం కలిపి మినిమం ఒక 50 గున్నల వరకు అయితే వేసుకోపోవచ్చు అన్నమాట, అమ్ముతారన్నారు. సో ఇవి వీడియోలో ఇంత చిన్నగా కనిపిస్తున్నాయి కానీ ఇవి కూడా సేమ్ అంతే సైజులు వెళ్తాయి. 10 నుంచి 15 కేజీల వరకు అట్లా ఉన్నాయన్నమాట. రేట్లు మాత్రం జత 10,000 చెప్తున్నారు. ఇవి దాదాపు ఒక 3 నెలల పిల్లలు అన్నమాట. కొన్ని 3 నెలల పిల్లలు, కొన్ని 3.5 నెలల పిల్లలు. సో ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే నాకైతే కాంటాక్ట్ కండి. సో నా నెంబర్ ఇప్పుడు మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching. Love you for all.